హలో అండి, welcome back to our channel. Secretary కథలో తరువాత భాగం తెలుసుకుందాం. రాజశేఖరం 2 టికెట్లు ఇచ్చి జయంతికి సినిమాకు వెళ్ళండి సునంద నువ్వు అని చెప్తాడు. సునంద రాదు అంటుంది. అయితే శివరాం వస్తాడు, ఇద్దరు వెళ్ళండి అంటే వెళ్తారిద్దరు. వచ్చేసరికి లేట్ అవుతుంది. శేఖరం ఇంకా రాలేదనుకుని తలుపులు తీసి లోపలికి వెళ్ళేసరికి హాలు మధ్యలో సోఫాలో జారగిలబడి కూర్చుని ఉంటాడు. 2 చేతులు కళ్ళ మీద ఉంటాయి. మీరిక్కడే ఉన్నారా తడబడుతూ అంది. వచ్చి 10 నిమిషాలైంది. నువ్వొచ్చే టైం అయిందని కూర్చున్నాను. వెళ్ళి బట్టలు మార్చుకురా, భోజనం చేద్దాం, నాకు ఆకలిగా ఉంది అంటాడు. పై సంఘటన జరిగిన దాదాపు వారం రోజులకి జయంతి గదిలో పుస్తకం తిరిగేస్తూ కూర్చుంది. తన పని వేళ పట్టున తినడం, ఎవరైనా వస్తే బాతాకాని కొట్టడం, లేకపోతే పుస్తకాలు చదవడం తప్ప వేరే పని లేదు. అక్కడికి సునంద పిల్లలకి స్వెటర్లు అల్లి ఇచ్చింది. కామేశ్వరమ్మ గారికి ప్లాస్టిక్తో ఒక బ్యాగ్ చేసి ఇచ్చింది. కానీ అవేం మనిషికి అలసట అనిపించేవి కాదు, మానసికంగా తృప్తినిచ్చేవి కూడా కావు. క్రిందటి రోజున సునంద వచ్చినప్పుడులాగే ఏం తోచటం లేదు. అంటే ఏదో పని కల్పించుకో, లేకపోతే శేఖరాన్ని అడుగు, అతనే చూపిస్తాడు అని సలహా ఇచ్చింది. శేఖరాన్ని అడుగుదామని లోపలికి వచ్చేసరికి గదిలో కూర్చుని మేజోళ్లు వేసుకుంటున్నాడు. ఈ ఇంట్లో అందరూ పనిచేస్తున్నారు ఉపోద్ఘాతంగా అంది. శేఖరం తలెత్తి విస్మయంగా చూశాడు. జయంతి చూపులు తిప్పేసుకుంటూ, నాకే సిగ్గేస్తోంది, నేను ఒక్కదాన్నే ఏ పని పాటు లేకుండా కూర్చుని తింటున్నాను. బాగుంది, తినడం పని కాదని ఎవరంటారు గంభీరంగా అన్నాడు. పరిహాసం కాదు, నిజంగా అడుగుతున్నాను. మీరు నాకేదైనా పని చూపించాలి. ఏ పని చేస్తావో చెప్పు. ఇదివరకు సెక్రటరీగా ఉన్నప్పుడు ఏం చేసేదాన్నో అది బాగానే ఉంటుంది. కానీ మరి సునంద భర్తని తీసేయాల్సి వస్తుంది. జయంతి మౌనం వహించింది. పాపం వాళ్ళు శేఖరం ఈ ఉద్యోగం ఇచ్చినప్పటి నుంచి నిశ్చింతగా సుఖంగా ఉంటున్నారు. రోజుకు కనీసం 200-300 సార్లైనా సునంద శేఖరం ఉపకారం జ్ఞప్తి చేసుకోకుండా ఉండదు. హఠాత్తుగా ఈ ఉద్యోగం పోతే జయంతికి ఇది ఇష్టం అనిపించలేదు. అసలు దానికి శేఖరం ఒప్పుకుంటాడన్న నమ్మకం కూడా లేదు. పోనీ ఇంకేదైనా. శేఖరం గదంతా పరిశీలిస్తూ, ఏం పని చేస్తావు నువ్వు, నాకేం కనిపించటం లేదు అన్నాడు. ఏదైనా సరే. శేఖరం సాక్స్ పూర్తిగా తొడుక్కున్న తర్వాత ఏ పనైనా సరేనా, ఆత్మగౌరవం లాంటిదేది అడ్డురాదా అన్నాడు. మొహంలో కోపం తొంగి చూసినా నిగ్రహించుకుని అన్నట్టు తలూపింది. అయితే ప్రస్తుతం నా కంటికి కనిపిస్తున్నవి ఇవి. నా బూట్లు రోజు పాలిష్ చేయడం, నేను రాత్రిపూట వేసుకునే పంచె షర్టు రోజూ ఉతకడం, ఇంకా అంటూ తలెత్తాడు. కానీ జయంతి అప్పటికే గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. మర్నాడు అర్జెంటు పని మీద బయటికి వెళ్ళడానికి బయలుదేరిన శేఖరం బట్టలేసుకుని బూట్ల దగ్గరికి వచ్చేసరికి వాసు కోపంగా అరిచాడు. వాసు పరిగెత్తుకొచ్చాడు. ఒళ్ళు దగ్గరుంచుకునేనా ఈ పాలిష్ చేసింది? ఏమిటి పద్ధతంతా? నా ప్యాంటు ఉండాలా తగలడాలా అన్నాడు చిరాగ్గా. వాసు భయంగా మౌనం వహించి చూస్తుండిపోయాడు. మాట్లాడవేం, నిద్రపోతున్నావా? శేఖరం మరింత కోపంగా కసిరాడు. అవి ఈరోజు నేను చేయలేదండి. మరెవరు చేశారు? అమ్మగారండి. నేను చెప్తుంటే వినలేదు. అమ్మాయిగారా? శేఖరం వెనక్కి తగ్గాడు. అంటే ఓహో, ఇప్పుడు అర్థమైంది. నిన్న తమాషాగా అన్న మాటలు నిజంగానే సీరియస్గా తీసుకుందన్నమాట. శేఖరం మొహంలో కోపం ఎగిరిపోయింది. కానీ ప్రసన్నతని పైకి కనబరచకుండా, అమ్మాయిగారు నా బూట్లు తుడిచేటట్లయితే నువ్వెందుకిక్కడ? గాడిదలు కాయడానికా? బుద్ధి లేదు. వెళ్ళు, వెళ్ళి త్వరగా ఇంకో జత పాలిష్ చేసి తీసుకురా, అర్జెంట్ అన్నాడు. వాసు తూనీగలా పరిగెత్తాడు. మరో 5 నిమిషాల్లో నిగనిగలాడుతున్న బూట్లు తీసుకొచ్చి శేఖరం కాళ్ల దగ్గర పెట్టాడు. అమ్మాయి గారు ఏం చేస్తుంది? బట్టలు ఉతుకుతున్నారండి. అమ్మాయి గారు బూట్లు తుడవడమే కాదు, ఇంకా చాలా పనులు చేస్తుంది అన్నట్టుంది వాడి ధోరణి. బట్టలు ఉతుకుతుందా? ఉలిక్కి పడుతూ పని మనిషి ఏమైనాడు అన్నాడు. ఉన్నాడండి, దొడ్లో ఏదో పని చూస్తున్నాడు. నేను రమ్మంటున్నానని పిలుచుకురా, బూటు తొడుక్కుంటూ అన్నాడు. మళ్ళీ పరిగెత్తాడు వాసు. అయ్యగారు ఎందుకో అర్జెంటుగా పిలుస్తున్నారంటే చేస్తున్న పని ఆపి పరిగెత్తుకు వచ్చాడు. తను వచ్చేసరికి తల దువ్వుకుంటూ ఉన్నాడు శేఖరం. పిలిపించారా? గుమ్మం బయట ఒదిగి నిలబడి వినయంగా అడిగాడు. ఈరోజు తారీఖెంత? వెనక్కి తిరగకుండానే అడిగాడు శేఖరం. వాసు, తారీఖెంతరా? పదండి పక్కగా నిలబడిన వాసు సగర్వంగా చెప్పాడు. ఇదిగో ఈ నెల జీతం, ఇది తీసుకొని నువ్వు తక్షణం దయచేయి. జేబులోంచి డబ్బు తీసి గిరాటెట్టాడు శేఖరం. బాబుగారు, బాబుగారు! పని మనిషి పూర్తిగా బిత్తరపోయాడు. అవునరా, అమ్మాయి గారు నా బట్టలు ఉతుకుతుంటే నువ్వెందుకు? నా నెత్తికెక్కడానికా? వెళ్ళు, కోపంగా అన్నాడు. అయ్యగారి కోపంలో అంతరార్థం ఇట్టే కనిపెట్టేసినవాడు వెంటనే చేతులు నలుపుకుంటూ మొత్తుకుంటున్న మొహంతో, నేనేం చెయ్యనండి, బాత్రూంలో నుంచి వెళ్ళిపోమ్మని బట్టలు లాక్కుంటే ఏం చెయ్యాలో తెలియక పొరపాటయిందండి, ఈసారికి క్షమించండి అని లెంపలేసుకున్నాడు. గదిలోకి వచ్చి కింద పడిన డబ్బులు తీసుకుని కళ్ళకద్దుకుని శేఖరానికి అందిస్తూ, పిల్లలు గలోణ్ణి, తమ దయ మీద బతుకుతున్నాం, ఇంకెప్పుడూ చెయ్యను, చేస్తే తన్ని తగలేయండి అన్నాడు. శేఖరం క్షణంసేపు వాడిని తీవ్రంగా చూసి, సర్లేపో, ఒక్కసారి ఇచ్చింది తీసుకోవడం నాకు అలవాటు లేదు. రాఖీ పండుగ వస్తుందిగా, నీ పిల్లలకి బట్టలు కుట్టించుకో. ఇంకోసారి ఇలాంటిది నా చెవిన పడిందంటే బాగోదు అన్నాడు గంభీరంగా. ఈసారి ఇంకొంచెం ఆశ్చర్యపోయిన వాడు ఆనందంతో వికసించిన మొహంతో వాసువంక విజయగర్వంతో చూస్తూ డబ్బు బొడ్లో దోపుకొని వెళ్ళిపోయాడు. మీరు కొంచెం వాసుని పని మనిషిని కేకలెయ్యాలి, ఫిర్యాదు చేస్తున్న ధోరణిలో అంది జయంతి. ఎందుకు? పుస్తకం తీసి ఆశ్చర్యపోతున్నట్టు చూశాడు. ఏం అపరాధం చేశారు వాళ్ళు అన్నాడు. మొన్న నిన్న ఈరోజు కూడా నన్ను చెయ్యనివ్వట్లేదు. నేనేం చేస్తా, గాడిదలు కాస్తానా అంటున్నాడు. పని మనిషి ఏమో అసలు బాత్రూంలో అడుగు పెట్టేందుకే ఒప్పుకోవటం లేదు. వీల్లేదండి, మీరు బట్టలు పిండితే నేనెందుకు ఇక్కడ, ఎవరి నెత్తినెక్కడానికి అన్నాడు. శేఖరం మొహానికి పుస్తకం పూర్తిగా చాటు చేసుకున్నాడు. మీరిది ఆషామాషీగా తీసుకోవద్దు. నన్నేం చేయమంటావు? వాళ్ళని పిలిచి కేకలేయండి. ఎందుకు? తీసుకున్న జీతాలకి న్యాయంగా పనిచేస్తున్నందుక? లేకపోతే ఉద్యోగంలోంచి తీసేయండి. నా వల్ల కాదు. వాళ్ళకి మీ సునంద మొగుడిలా పిల్లాజల్లా ఉన్నారు. అయితే నాకు ప్రత్యేకంగా ఏదైనా పని చూపించండి, మొండిగా అంది జయంతి. అంత ప్రత్యేకంగా పట్టుదలెందుకు? కాలక్షేపానికా లేక రుణం తీర్చుకోవడానికా? మీరెలా అనుకున్నా సరే, నిర్లక్ష్యంగా అంది జయంతి. నువ్వు చెయ్యాలంటే ఎవరూ అడ్డు రాకుండా ఉండాలంటే కొన్ని పనులున్నాయి. చెప్పండి. చేస్తానని చెప్పడంలా? అయితే విను. నా జుట్టుకి నూనె రాసి తల దువ్వాలి. నేను స్నానం చేస్తుంటే వీపుకి సోపు రాయాలి. జయంతి కళ్ళు వెడల్పు చేసుకుని చూడసాగింది. నేను సాయంత్రం వచ్చేసరికి నేను తెచ్చిన చీరల్లో చాలా ఇష్టమైన చీర ధరించి నీటుగా తయారై కాఫీ కప్పుతో ఎదురొచ్చి అతని వాక్యం పూర్తి కాకుండానే ఏదో వచ్చి పడడంతో ఉలిక్కిపడి చూశాడు. ఆ టేబుల్ పక్కనున్న పేపర్స్ అన్నీ విసరసాగింది. తరువాత ఏమైందో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.